S news channel ప్రేక్షకులకు స్వాగతం. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల మధ్య కీలకమైన నల్లపాడు, బీబీనగర్, పగిడిపల్లి రెండో రైల్వే లైను నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు కి నాలుగు వందల యాభై రెండు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలు కేటాయించింది. దీంతో ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న ఈ రైల్వే లైను పనులు ఊపందుకోనున్నాయి. మొత్తం పనులు ఐదేళ్లలో పూర్తి చేయాలని ఉన్నతాధికారులు నిర్ణయించారు. విష్ణుపురం, కుక్కడం మధ్య యాభై ఐదు కిలోమీటర్లు, కుక్కడం, వలిగొండ మధ్య డెబ్బై ఐదు కిలోమీటర్ల పనులు వేగంగా జరుగుతున్నాయి. రెండో దశలో నల్లపాడు, బెల్లంకొండ మధ్య యాభై ఆరు కిలోమీటర్ల పనులకు టెండర్లు పిలిచేందుకు సిద్ధమవుతున్నారు. రెండో రైల్వే లైను నిర్మాణం, విద్యుదీకరణ పనులు వీలైనంత త్వరగా పూర్తి చేయాలని భావిస్తున్నారు. పది మేజర్, రెండు వందల యాభై తొమ్మిది మైనర్ వంతెనలు, నల్లపాడు, బీబీనగర్ మధ్య రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల రైల్వే లైను నిర్మాణానికి రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతి మంజూరు చేసింది. ఈ మొత్తాన్ని కేంద్రమే భరించనుంది. ఈ మార్గాన్ని మొత్తం ఆరు దశల్లో పూర్తి చేయాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. పనులు పూర్తయిన మార్గాన్ని వెంటనే వినియోగించుకునే విధంగా ప్రణాళికలు రచిస్తున్నారు. ఇందుకు అనుగుణంగా ఫస్ట్ స్టేజ్లో విష్ణుపురం, కుక్కడం, వలిగొండ లైను పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ పది మేజర్, రెండు వందల యాభై తొమ్మిది మైనర్ వంతెనల నిర్మించనున్నారు. ఈ మార్గంలో వచ్చే డిసెంబరుకు కనీసం ముప్పై కిలోమీటర్ల మార్గం పూర్తి చేయాలని అధికారులు టార్గెట్గా పెట్టుకున్నారు. రెండో రైల్వేలైను నిర్మాణానికి మొత్తం రెండు వందలు హెక్టార్ల భూమి అవసరమని ఇప్పటికే అధికారులు అంచనా వేశారు. ఇందులో ఏపీ పరిధిలో నూట ముప్పై ఐదు హెక్టార్లు కాగా మిగిలింది తెలంగాణలో ఉంది. గుంటూరు నుంచి సికింద్రాబాద్ మూడు గంటల్లోనే వెళ్లే మార్గం, సికింద్రాబాద్ నుంచి బీబీనగర్ వరకు రెండు లైన్ల రైల్వే లైను ఉంది. ఆ తర్వాత తెలంగాణలోని పగిడిపల్లి స్టేషన్ నుంచి నల్గొండ, మిర్యాలగూడతో పాటు ఏపీలోని నల్లపాడు వరకు ఒక లైను మాత్రమే ఉంది. దీంతో ఈ మార్గంలో ఒక ట్రైన్ వస్తుంటే మరో బండిని స్టేషన్లోనే ఆపాల్సి వస్తోంది. ట్రాక్ సామర్థ్యంతో పోలిస్తే నలభై శాతం రైళ్లు నడుస్తున్నాయి. ప్రయాణికుల రద్దీ, అవసరాల దృష్ట్యా ఈ మార్గాన రెండో రైల్వే లైను నిర్మాణానికి కేంద్రం అనుమతించింది. ఈ మార్గంలో రద్దీ ఎక్కువగా ఉండటంతో పాటు సికింద్రాబాద్ నుంచి దక్షిణాది రాష్ట్రాలకు రాకపోకలు సాగించేందుకు ఇది కీలక మార్గం కావడంతో ఈ లైను పనులను ఉన్నతాధికారులు నేరుగా పర్యవేక్షిస్తున్నారు. ఈ ప్రాజెక్టు పనులు పూర్తయితే రైలులో గుంటూరు నుంచి సికింద్రాబాద్ కేవలం మూడు గంటల్లోనే చేరుకోవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ఇలాంటి లేటెస్ట్ రైల్వే సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.